నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారమ్మా?
బాగుందమ్మా అంతా.
అమ్మా, ఎప్పటి నుంచో ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచింది రామాయణం. రామాయణంలో సీతను చూసి ప్రతి మహిళ ఏం నేర్చుకోవాలమ్మా?
ఆది కావ్యం రామాయణం. అసలు మొత్తం మొట్టమొదటి కావ్యం, మన భారతదేశ సంప్రదాయాల గురించి చెప్పినటువంటి మొదటి కావ్యం రామాయణం. ఆ రామాయణంలో హీరోయిన్ సీత ఆవిడే కదా. అసలు సీతని చూసి ఏం నేర్చుకోవాలి, ఎన్ని రకాలు. అసలు సీత లాంటి ఇండిపెండెంట్ స్త్రీ మనకి ఎక్కడ కనిపించదు. ఎంత బలశాలో, చిన్నప్పుడే ఆ శివధనస్సుని 10 మంది కలిసి ఎత్తలేనటువంటి శివధనస్సుని ఒంటరిగా ఒంటి చేత్తో ఎత్తింది. అంత బలవంతురాలు. అంటే తనకి శక్తిని కావాల్సినప్పుడే ప్రదర్శించి అక్కర్లేనప్పుడు ప్రదర్శించనిది. అసలు ఎంత ఇండిపెండెంట్ స్త్రీను అని చెప్పటానికి రాముడు నేను అరణ్యాలకు వెళ్తున్నాను సీత, నువ్వు ఉండు, మా నాన్న కోరిక ప్రకారం నేను అరణ్యాలకు వెళ్తానంటే నేను వస్తానంటుంది. నువ్వెందుకు ఆడదానివి అరణ్యంలో నలిగిపోతావు, రాకూడదంటే, ఏంటి అరణ్యంలో నువ్వు నన్ను రక్షించలేవా, నీకు ఆ పురుషత్వం లేదా, నువ్వు మగవాడివి కావా, స్త్రీని వదిలేసి వెళ్తావా అని అడుగుతుంది. ఎంత ధైర్యంగా అడుగుతుందో చూడండి. ఆ తర్వాత నేను పతివ్రత ధర్మాన్ని పాటిస్తున్నా. పతివ్రత ధర్మం అంటే ఒకటే, పతిని అనుసరించేది. నేను నిన్ను అనుసరించి రావటం నా ధర్మం, నేను నా ధర్మంలో ఉన్నా నేను, కనుక నన్ను నా ధర్మం చేయొద్దంటానికి నీకే హక్కే ఉంది. ఇలాగే అడుగుతుంది. నేను నీతో వస్తాను, రక్షించాల్సిన అవసరం వస్తే నువ్వే రక్షించాల్సిందే, తప్పదు అని చెప్పేటటువంటి స్త్రీ. అసలు అలాంటి ఎంత స్పష్టంగా నేను వస్తాను రావాల్సిందే అనేటటువంటి అంత స్పష్టంగా చెప్తుంది. అంతేకాదు, అక్కడికి వెళ్ళాక ఒక స్త్రీ పాటించాల్సిన ధర్మాలన్నీ వాళ్ళని నరిష్మెంట్ ఎప్పుడూ స్త్రీ భాగంలోనే సాధారణంగా మన సంప్రదాయం అంతా వేసింది. కనుక వీళ్ళిద్దరి నరిష్మెంట్ మనకి కూడా వచ్చాడు కదా, వాళ్ళిద్దరి నరిష్మెంట్ వేసేసింది. ఎప్పుడైనా సరే రావణాసురుడి దగ్గరికి వెళ్ళాక ఆయన వచ్చి మాట్లాడపోతే నేను పరపురుషులతో మాట్లాడను, పైగా వీడి దృష్టి బాగలేదు, తనని వేరే కామదృష్టితో చూస్తున్నాడు, బాగలేదు అని చెప్పటానికి అతనితో మాట్లాడటం ఇష్టం లేనట్టుగా ఒక గడ్డి పరక తీసి నుంచోబెట్టి దాంతో మాట్లాడుతుంది. అంటే నేను గడ్డి పరకతో అయినా మాట్లాడతా కానీ నీతో మాట్లాడను అన్నట్టు, నువ్వు నాకు దీనికంటే తక్కువ, ఈ గడ్డి పరక అంటే నువ్వు నాకు హీనం అని చెప్పటం అనమాట. అక్కడ ఆవిడని వర్ణించేటప్పుడు వాల్మీకి కొన్ని పదాలు పాడతాడు. అనోరణీయం మహతో మహీయం అంటాడు. అణువుల్లోకెల్లా అతి చిన్నదైన అతి సూక్ష్మమైన అణువు ఆవిడ, అంత చిన్నది. మహత్తుల్లో కల్లా అతిపెద్ద మహత్తు ఆవిడ. అంటే పెద్ద వాటిల్లో పెద్దది, చిన్న వాటిల్లో చిన్నది, ఎట్లా కావాలంటే అట్లా ఉండగలదు అనమాట ఆవిడ. తగ్గి ఉండగలదు, పైకి ఎదిగి ఉండగలదు. తనంతట తను హనుమంతుడు రా అమ్మా నేను నా భుజాల మీద ఎక్కించి తీసుకెళ్తానంటే, నీ భుజాల మీద ఎక్కి వచ్చేయటం ఎంతసేపు, వస్తాను, కానీ నా భర్తకు అవమానం కదా, ఎవరో వచ్చి నన్ను తీసుకెళ్ళాలా, నా భర్తనే వచ్చి నన్ను తీసుకెళ్ళమని అంటుంది. అంటే భర్త మర్యాదను కూడా ఈవిడ కాపాడుతుంది.
అసలు ఆ కుటుంబ మర్యాదను కాపాడటం, అత్తలందరూ కూడా ఆవిడతో ఏ ఒక్కరిని ఎప్పుడు ఒక్కసారి మాత్రం ఒక మాట దొల్లి ఒక తప్పు చేసింది.
ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేదు ఎప్పుడు.
రెండు కోరికలు, కోరికలు లేనటువంటి స్త్రీ రెండు కోరికలు కోరింది, ఒక తప్పు చేసింది. ఆ తప్పు ఏమిటి అంటే లక్ష్మణుణ్ణి మాట తూలుతుంది. ఆ ముందర బంగారు లేడీని పట్టుకోవటానికి రాముడు పంపించింది. రాముడు వెళ్ళాక లక్ష్మణుడు ఉంటే అక్కడి నుంచి ఏదో కేక వినిపించింది, అసలు ఇంతసేపు అయింది మీ అన్నయ్య రాలేదు వెళ్ళి చూడమంటుంది. ఇతను వద్దమ్మా అన్న నాకు నిన్ను రక్షించే విధిని అప్పచెప్పి వెళ్ళాడు, నేను వెళ్ళనంటాడు. వెళ్ళనంటే కాదు వెళ్ళాల్సిందే, నీకు వేరే దృష్టి లేకపోతే నాతో పాటు ఎందుకుంటానంటున్నావు అంది. ఆ మాట తప్పు అని ఆవిడకి తెలుసు, ఆ తప్పుకి నేను అనుభవిస్తానని కూడా తెలుసు, అది కూడా చెప్తుంది తర్వాత. దానికే నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను అని కూడా అంటుంది. కోరరాని కోరికలు రెండు కోరింది. ఒకటి మాయలేడి, బంగారు లేడి. అసలు బంగారు లేడి సృష్టిలో లేదని తనకి తెలియదా? తెలుసు, అయినా కూడా అది కావాలని కోరింది. పైగా మా అత్తలకి చూపిస్తాను తీసుకెళ్ళి సరదాగా, నా అడవి నుంచి ఏమన్నా మెమోయిర్ తీసుకెళ్ళాలంటే ఈ జ్ఞాపికగా ఇది ఉంటుంది అని అడిగింది. అటువంటి స్త్రీ అడిగాక రాముడు వెళ్ళాల్సి వచ్చింది. రాముడు వెళ్ళాక లక్ష్మణుడు కూడా వెళ్ళాల్సి వచ్చింది. వీళ్ళిద్దరూ వెళ్ళారు. వీళ్ళిద్దరూ వెళ్ళాక ఒంటరిది అయిపోయింది. ఎంత కష్టం అనుభవించింది ఆ తర్వాత. కనుక కోరిక కోరేటప్పుడు స్త్రీ ఎప్పుడూ కూడా జాగ్రత్తగా కోరాలి అంటానికి సీత ఒక ఉదాహరణ మనందరికీ. ఇంకోసారి ఇంకో కోరిక కోరింది, అది కూడా ఆవిడకే దెబ్బ కొట్టింది. అంత వనవాసం అయిపోయి తిరిగి వచ్చేసాక చక్కగా ఈవిడికి సీమంతం చేసి ఇంట్లో కూర్చోబెట్టాక ఒకసారి అప్పుడు వెళ్ళిన వనాలు అరణ్యాలు ఎంత బాగున్నాయి కదా, ఎంత హాయిగా శాంతంగా ఉన్నాయి కదా, నాకు ఒకసారి మళ్ళీ ఆ ఋషి వాటికలన్నీ చూడాలని ఉంది అని కోరింది. సరే వెళ్తావా వెళ్ళు అని రాముడు పంపించేశాడు ఆ వంక తీసుకుని. అప్పటికే ఈవిడ మీద ఒక నింద వచ్చిందనే ఒక మాట ఉంది. ఆ నిందని ఆధారంగా చేసుకుని ఆ నింద ఆవిడకి చెప్పకుండా కష్టపడుతుందని పంపించేశాడు. అయినా రాముడిని కూడా ఆవిడ తప్పు పట్టలా. ఆవిడ అనుకుంది, రాముడికి నేనేమిటో రాముడికి తెలుసు, రాముడేమిటో నాకు తెలుసు, అయినప్పటికీ దేశ రాజధానిని పాలించటానికి తనకి నేను అడ్డంగా ఉన్నానని నన్ను పంపించేశాడని ఒప్పుకుంటుంది. ఆ కోరిక కోరరాని కోరిక ఋషివాటికలు చూస్తాను అని అడగకపోతే ఆయనకి పంపించటానికి అవకాశం దొరికేది కాదు. ఆ కోరిక ఇలాంటి కోరుకోని కోడని కోరికలు అనమాట. కనుక స్త్రీ ఎప్పుడు కూడా ఏదన్నా కోరుకునేప్పుడు కోరుకోవటం ఎంతసేపు, క్షణంలో కోరుకుంటాం అవునా? ఆ కోరిక వలన మనకు కానీ మన కుటుంబానికి కానీ ఎటువంటి హాని జరగదు కదా అని ఆలోచించి కోరుకోవాలని సీత పాత్ర చెప్తుంది ఇక్కడ మనకి. ఇలా సీత పాత్రలో ఎన్ని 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 ఉంటాయో అనమాట. ప్రతి ఒక్కటి ఆ పిల్లల్ని పెంచే దగ్గర కూడా ఎక్కడా కూడా రామభక్తి తగ్గకుండా, తండ్రి పట్ల భక్తి తగ్గకుండా వాళ్ళని అంత జాగ్రత్తగా పెంచింది. అందుకే వాళ్ళు చక్కగా అక్కడికి వెళ్ళాక తిరిగి రాముడికి వారసులుగా రాజ్యాలు చేయగలిగారు. ఆ తోటి కోడళ్ళతో ఎంత సఖ్యంగా ఉందో. తోటి కోడళ్ళు అంటే ఆవిడ చెల్లెళ్ళే మళ్ళీ.
ఒక్కరు నా భర్తను ఎందుకు తీసుకెళ్ళిపోతావని లక్ష్మణుడు భార్య ఊర్మిళ వచ్చి ఈవిడిని అడగల. సరే నేను నిద్రపోతాను అంటే చాలా సైలెంట్గా ఉండిపోతాను, ఉన్నానా లేనా అన్నట్లుగా నేను ఉండిపోతాను, మీరు వెళ్ళండి అని చెప్పగలిగింది. అటువంటి స్త్రీ కైకనొక్క మాట అనలా. వీళ్ళందరూ వెళ్ళి ముగ్గురమ్మలకి దండాలు పెట్టి వెళ్తారు. చక్కగా నమస్కరించి, ఇన్నాళ్ళు కూడా నేను నా భర్త వెనకాలే ఉన్నాను, ఇప్పుడు నా భర్త వెనకాలే ఉన్నాను, ఏం తేడా నాకు లేదు అన్నట్లుగా ఉంటుంది. రాముడు ఎక్కడుంటే నాకు అక్కడే అయోధ్య అని చెప్తుంది. రాముడున్న చోటే సీతకు అయోధ్య. అయోధ్య నగరంలోనే ఉండాల్సిన అవసరం లేదు, అరణ్యంలో ఉన్నా అదే నాకు. అక్కడ సుమిత్ర ఒక మాట చెప్తుంది, లక్ష్మణుడితో చెప్పి పంపిస్తుంది. అయోధ్య అటవీ మితి అని, అటవీ అయోధ్యని కూడా అడవిని కూడా అయోధ్య అనుకో అని చెప్పి పంపిస్తుంది. అలాగే ఈవిడ కూడా చక్కగా చెప్తుంది, నువ్వెక్కడుంటే నాకు అక్కడే అయోధ్య, నేను నిన్ను పెళ్లి చేసుకుని నిన్ను అనుసరించడానికి ఇక్కడికి వచ్చాను కనుక నువ్వు ఎక్కడికి వెళ్ళు, నేను నిన్నే అనుసరిస్తాను. అక్కడ ఉన్న కొద్ది కాలం మాత్రం వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు ఎడబాటు అనుభవించారు. ఆ తరువాత మాత్రం చాలా కాలం ఎడబాటు అనుభవించారు. అయినప్పటికీ ఈ రోజులకి అందరికీ సీతారాములే దాంపత్యానికి ఆదర్శం. ఎందుకు ఈ మాట అంటున్నాను? ప్రతి వాళ్ళు సీతారాముల్లా ఉండండి అని దీవిస్తారా? దీవించేటప్పుడు సీతారాములు విడిపోయినా కూడా, సీతారాములు కష్టపడ్డా కూడా, అరణ్యాలకు వెళ్ళి తిరిగినా కూడా సీతారాముడు ఎప్పుడూ కూడా ఒక్కటే, అద్వైతం అంటారు. సీత లేనిదే రాముడు లేడు, రాముడు లేనిదే సీత లేదు. అటువంటి దాంపత్యం వారిది. అలాంటిది సీత అంటే నాగేటు చాలులో పుట్టి, అంటే భూమిలో నుంచే వచ్చింది. భూమి కదా ఆవిడ, అక్కడి నుంచే వచ్చింది, మళ్ళీ భూమిలోనే కలిసిపోయింది. ఆవిడ ఇండిపెండెన్స్ ఎంత. రాముడు మళ్ళీ తిరిగిరా అంటే రమ్మంటే వచ్చి పొమ్మంటే పోవటానికే నేనున్నాను, నీకు పిల్లల్ని నీ వారసుల్ని నీకు అప్పచెప్పేస్తున్నా తీసుకో, ఇంకా నా ఇండిపెండెన్స్ నాకుంది, ఏ తల్లి నుంచి అయితే వచ్చానో ఆ తల్లిలోకి వెళ్ళిపోతున్నానని భూమిలోకి వెళ్ళిపోతుంది. ఎక్కడ ఇంత కూడా తగ్గదు. అటువంటి అంటే ఇండిపెండెంట్ మైండ్ ఉన్నటువంటి ఆత్మాభిమానం ఉన్న స్త్రీ సీత.
సీతమ్మ గురించి చాలా అద్భుతంగా వివరించారమ్మా, ధన్యవాదాలు. నమస్కారం.